నమస్తే friends, welcome back to Suma blogs. ఈరోజు క్యారమెల్ సేమియా పాయసం చేద్దామండి. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలండి. ఒక గిన్నె పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని సేమియా ఎంత కావాలనుకుంటున్నారో అంత ఒక కప్ వేసాను నేను. ఫ్రై చేసుకోవాలి అంతా ఒక బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని పక్కన తీసి పెట్టుకోవాలండి. పక్కన తీసి పెట్టుకున్నాక కొద్దిగా మళ్ళీ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకోవాలి. బాదం, కాజు, కిస్మిస్ అవన్నీ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత షుగర్ వేయాలండి. ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసిన తర్వాత కొద్దిగా అటు ఇటు కలిపేసరికి కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వస్తుంది, కొద్దిగా మెల్ట్ అయిపోతుంది అనమాట. మెల్ట్ అయిపోయిన తర్వాత దీంట్లోకి పాలు వేసుకోవాలండి. కొద్దిగా పాలు ఎక్కువనే పడతాయి, పాయసం కదా. పోసేసుకోవాలి. పోసుకున్న తర్వాత కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత సేమియా వేసేసేయాలండి. దీంట్లోకి సేమియా వేసి అంతా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అంతా మిక్స్ చేసుకోవాలి. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి పాయసం కూడా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత ఇలాచీ కూడా వేసుకోవాలి. ఇలాచీ పొడి వేసేసుకొని కలుపుకోవాలండి. కలుపుకుంటే పాయసం రెడీ అవుతుందండి. కొద్దిసేపట్లోనే రెడీ అవుతుంది. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడి వేడిగా తినండి, చల్లగా తినండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.